హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. మీతో ఉన్నది మీ సుమా. అండ్ నిన్న మొన్న ఒక 2 డేస్ అయితే వీడియోస్ అయితే రాలేవు. ఎందుకు రాలేవు అక్క అంటే ఇది అంతా మనకు హుషారు ఉండదు. మీకు గా ముచ్చటనే అయితే తెలిసిందే, కొత్తగా నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈడ మా తెలంగాణలో ఫుల్గా వర్షాలు అయితే పడుతున్నాయి. మరి మీ ఆంధ్రాలో మరి మీరున్న ప్లేస్లలో ఎట్లా వర్షాలు పడుతున్నాయి, మరి ఏం కథ, ఏం జరుగుతుందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టుర్రి. ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ ముచ్చటనైతే నేను ఎప్పుడు కూడా చెప్తా. ఓకే, ఇప్పుడు ఈ రోజుకైతే నేను చెప్పుకునేది ఏంటంటే ఇంకోటి, ఫస్ట్లో ఎప్పుడైనా మొదట్లో మనం చెప్పాల్సింది ఏంటంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ భూమి మీద భూమండలాన్ని కాపాడేటోడు ప్రతి ఒక్క పురుగుని కూడా అంటే కాపాడేటోడు శివుడు. శివునాజ్ఞ లేనిది శివమైన పుట్టది అనే సామెతనే ఉంది కదా. కాబట్టి మన వీడియో చూసిన తర్వాత మన వీడియో కింద ఓం నమ శివాయ, thank you universe, thank you angels, thank you. పెద్ద ఖర్చు ఏం కాదు కదా, రాయండి, నోట్ చేయండి. యూనివర్స్కి అంటే మీరు చెప్పుకోండి, బ్లెస్సింగ్స్ వస్తాయి. Okay, thank you, thank you so much. And ఇంకో విషయం, నేను చెప్పేది 30 or 50% resonate అయింది గది మీది, రెజనేట్ కాలేదు గది మీది కాదు, లీవ్ it, వదిలేసేయండి దాని గురించి. ఓకేనా? ఇంకో విషయం వచ్చేసి మనం ఏదైనా చెప్పినా ముక్కు సుట్టుగా చెప్తాం అబ్బా, అయితే మీకు అయితే తెలుసు ముచ్చట. గట్లా అని చెప్పేసి గాలు గీలాగి మీ గీలు గీలు కాలా అని చెప్పేసి కన్ఫ్యూజ్ కాకూడదు. నేనే it's me Suma, గాలు గాలే ఆలలో అంటే మీకు డౌట్లు ఉన్న వాళ్ళకి చెప్తున్నా, స్లాగ్ ఒకటే స్లాగ్ ఒకటే అని చెప్పేసి నేను ఇంతకుముందు చెప్పిన మళ్ళీ కూడా చెప్తున్నా. ఏ దేశాన్ని ఇప్పుడు తెలంగాణకి తెలంగాణ యాస, ఆంధ్రులకు ఆంధ్ర యాస, ఒక్కొక్కల ఊర్లకి ఒక్కో యాస ఉంటుంది, వాళ్ళకు ప్రాస ఉంటుంది, దాని ప్రకారంగానే నడుచుకుంటారు అన్నమాట. ఓకే, నేను చూసేది ఆడవాళ్ళైతే మగవాళ్ళ కోసం, మగవాళ్ళైతే ఆడవాళ్ళ కోసం, గర్ల్ ఫ్రెండ్ అయితే బాయ్ ఫ్రెండ్ కోసం, బాయ్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్ కోసం, ఇద్దరు ఉంటే ఆశిక చూస్తే ఈషిక కోసం, ఈషిక చూస్తే ఆశిక కోసం. ఓకే, ఇంకోటి వచ్చేసి థర్డ్ పార్టీ అంటే అదర్వైజ్గా థర్డ్ పార్టీ అంటే మొగుడికి ఇంకో పెళ్ళం కావాల్సిన అవసరం లేదు. ఓకే, మీరు మంచిగా వినరు. థర్డ్ పార్టీ అంటే మీకు అగేన్స్ట్గా పనులు చేసే వాళ్ళైనా, మీకు అగేన్స్ట్గా ఉన్న వాళ్ళైనా, సిస్టర్స్ కావచ్చు, బ్రదర్స్ కావచ్చు, పాలలు కావచ్చు, పగోడు కావచ్చు, ఎవడైనా సరే ఆ థర్డ్ పార్టీ కిందకే లెక్కకు వస్తాడు. క్లియర్? ఓకే, ఇక నేను ఈరోజు తీసుకున్న కంటెంట్, మీకు చెప్పే కంటెంట్ మీకు అందరికి నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి please subscribe, like and share, comment తప్పకుండా ఇవ్వండి. మీ సపోర్టు, మీ ఆదరాభిమానాలు ఎప్పుడు నా పైన గిట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను చేస్తున్నా అంటే లక్షలు కోట్లు ఆశించి కాదు, వేలు ఆశించి కాదు, జస్ట్ మీ అభిమానం కోసం అని చెప్పేసి నేను ముందుకెళ్తున్నా. మీ మోటివేషను, మీ ప్రిఫరెన్సు, మీ గైడెన్సు నా మీద ఇట్లానే ఉండాలని, మీ స్పిరిట్ తోటి నేను ముందుకెళ్ళి ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎదుటోళ్ళ ఏడిపే నా ఎదుగుదల కావాలని కూడా కోరుకుంటున్నా. గట్లనే మరి లేచిరా, షాయలు తాగిర్రా? ఇక ఈ వర్షానికి షాయ్ తప్ప ఇంకేం తాగలేము. అయితే షాయో లేకపోతే మిర్చిలో, ఇక అంత అంత అన్ని మంచిగా ఉన్న వాళ్ళు, మంచిగా ఉన్నోళ్ళు అయితే తినుర్రి, చేసుకుని తినుర్రి. వెదర్ మంచిగా లేదు, క్లైమాక్స్ మంచిగా లేదు, క్లైమేట్ మంచిగా లేదు, సరే తినుర్రి, టీలు తాగుర్రి, ప్రశాంతంగా ఉండుర్రి. కాకపోతే ఈరోజు మన కంటెంట్ బ్రేకింగ్ are shocking. September నెల 1వ తారీఖు స్టార్ట్ అయింది కదా. ఈ సెప్టెంబర్ నెల మీకు ఎట్లా ఉండబోతుంది, రైట్? ఈ సెప్టెంబర్ నెల మీకు ఎట్లా ఉండబోతుంది? మీ పర్సన్ బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటకు వస్తారా లేదా? మరి చూద్దామా, లేట్ ఎందుకు? ఈ సెప్టెంబర్ నెల మీకు ఎట్లుండబోతుంది? ఓకే, మీకు ఎట్లా ఉండబోతుంది? అండ్ మీ పర్సన్ వచ్చేసి, మీ పర్సన్, మీ పార్ట్నరు, మీ లవరు, ఎవరైనా కావచ్చు, ఈ బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటకు వచ్చి మీ దగ్గరకు వస్తారా రారా చూద్దాం. ఓకే, లేట్ ఎందుకు, అక్కడ లేట్ చేస్తున్నాం కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు ఇష్టమైన కార్డ్స్ తీసి మొత్తగా రోజులు అవుతుంది. Thank you God, thank you universe, thank you angels. ఓం నమః శివాయ.
ఈ సెప్టెంబర్ నెల మీకు ఎట్లా ఉండబోతుంది? మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఉందా లేదా? రైట్, చూద్దాం. లేట్ చేయద్దు కదా, చూద్దాం. దయచేసి డౌట్స్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్కి నేను లేట్గా చూసుకుంటా, కాల్ చేసి డైరెక్ట్ అడగండి. ఓకే, మీ ప్రాబ్లం ఏంటి అన్నది కాల్ చేస్తే కానీ నేను చెప్పలేను. కాల్ చేయండి. కాల్ చేస్తే ప్రతి దానికి మన దగ్గర సొల్యూషన్ ఉంటుంది, నేను మీకు సొల్యూషన్ ఇవ్వగలుగుతా. ఓకే, కార్డ్స్ కనిపించకపోతే జంట మీద చెప్తా. చెప్పరు అననా, ఎందుకంటే మీరు చెప్పలేరు కాబట్టి. ఇప్పుడు వీడియో అప్లోడ్ అయినా చెప్తారు కదా, అప్పుడప్పుడు ఇట్లా ఆనిముత్యాలు వస్తే పట్టుకోవాలి అంతే క్యాచ్. యూనివర్స్ చెప్పండి మరి, మా చూసే వ్యూవర్స్కి, మా అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ముళ్ళకు, brothers and sisters and mothers అందరికీ కూడా ఎట్లుండబోతుంది ఈ సెప్టెంబర్ నెల? Bottom of the deck death card వచ్చింది. డెత్ కార్డ్ అంటే అక్క డెత్ కార్డ్ వచ్చిందా, ఏం చేయాలి మరి? ఫిజికల్ డెత్ అయింది. ఫిజికల్ డెత్ కాదండోయ్, డెత్ కార్డ్ అంటే ఇప్పటిదాకా పడ్డ సమస్యలకి అక్కడితోటి కట్ ఆఫ్ అయిపోయి రీబర్న్, కొత్తగా మీ లైఫ్ మారబోతుందని అర్థం. స్టార్ట్ అర్థమైందనే అనుకుంటున్నా. డెత్ కార్డ్ అంటే ఇప్పటిదాకా ఉన్న మీకు సమస్యలకు, ప్రాబ్లమ్స్కి అన్నిటికీ కూడా చెక్కు పడే రోజు తెలుస్తుంది. నా ఈ వీడియో మీ ముందరికి వచ్చిందంటే మీకు ఏదో మెసేజ్ ఇద్దామని. ఓకే, 30% are 50% resonate అయిన వాళ్ళకి ఇంకా డౌట్లు ఉంటాయి. దాంట్లో మీరు ఇంకేమో తెలుసుకోవాలనుకున్న వాళ్ళ పైన మన ఫోన్ నెంబర్ ఉంటే కదా, ఫోన్ నెంబర్కి ఫోన్ చేయరు. ఫోన్ చేసి మీ సమస్య ఏందో మీరు చెప్తే నాకు సమస్య అవుతుంది. ఓకే, డెత్ కార్డ్ వచ్చింది, రీబర్న్, కొత్తగా మళ్ళీ రీబర్న్ అన్నమాట. ఓకే, కార్డ్స్ అయితే ఓపెన్ చేసేదాకా చెప్పలేను. ఓకే, ఈ సెప్టెంబర్ నెల ఎట్లుంటుంది అక్క? ఓకే, చూద్దాం తమ్ముళ్ళు అక్కలు.
ఎస్, ఓకే, కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. కనబడకపోతే జర దూరం కూడా జరుపుతా ఇట్లా మీకోసం. Sacrifice. Okay, the moon card ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పటిదాకా మీరు సమస్యలతోటి, బాధలతోటి, ఇబ్బందులతోటి, అవస్థలతోటి బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్న వాళ్ళ కోసం బాధపడ్డట్టు ఇవన్నీ అయితే ఇక్కడ చూపిస్తున్నాయి. ఓకే, సఫర్ అవుతారు, పెయిన్ఫుల్ ఫీల్ అవుతారు, అవన్నీ చూపిస్తున్నాయి ఇక్కడ. కాకపోతే మీ పర్సన్ అండ్ మీ పార్ట్నర్ దృష్టిలో the high presence, ఒక రాణి లెవెల్లో మీ స్థానం అయితే ఉంది. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. మిమ్మల్ని ఒక రాణి లెవెల్లో చూస్తున్నారు. ఇక్కడ కైండ్ ఆఫ్ వాన్స్, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నాడు, వస్తాడు కూడా. బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ అయ్యి మీ పర్సన్ మీ దగ్గరికి వస్తాడు. టెన్షన్ పడద్దు, కంగారు పడద్దు. Okay, and pentacles, ace of pentacles చూసిరా? ఏది అబద్ధం చెప్పదు యూనివర్స్, ఏది కూడా అబద్ధం చెప్పదు అట్లన్నమాట. ఆ వర్షం అబద్ధమా, గాలి అబద్ధమా, భూమి అబద్ధమా, నీరు అబద్ధమా, నిప్పు అబద్ధమా? అబద్ధం కాదు. యూనివర్స్ కూడా అబద్ధం కాదు. Okay, thank you, thank you so much. Ace of pentacles, ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుతుంది. మీరు అనుకున్నది జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఆ యూనివర్స్ని, ఆ శివయ్యని మనస్ఫూర్తిగా అడుగుతున్నా, అడుక్కుంటున్నా. ఓకే, కైండ్ ఆఫ్ వాన్స్, మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్ అండ్ మీ లైఫ్లో చేంజ్ రాబోతుంది. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, డబ్బుల కోసం కష్టపడే మనస్తత్వం మీది. డబ్బుల కోసం కష్టపడుతున్నారు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ కూడా మీ పర్సన్ కోసం కూడా మీరు కష్టపడుతున్నారు. కాబట్టి మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. ఇక్కడ కింగ్ ఆఫ్ వాన్స్, మీ పర్సన్ వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా కింగ్ ఆఫ్ వాన్స్ వస్తారు, రావడానికి సిద్ధంగా ఉన్నారు, వస్తారు. ఆ బ్లాక్ మ్యాజిక్ అయితే ఏదైతే ఉందో, ఆ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రిమూవ్ అయిపోయి మీ దగ్గరికి మీ పర్సన్ రావడానికి the magician, ఒక మెజిషియన్ లాగానైతే ఆలోచిస్తున్నారు. ఆలోచించి మీ దగ్గరికి ఎట్లా చేరుకోవాలి, ఈ సందులోకి పోవన్నా, పక్క సందులోకి పోవన్నా, అసలు ఆన్సర్ వెతుక్కొని పోవన్నా, ఆన్సర్ వెతుక్కోకపోవన్నా, అసలు ఎగిరిపోవన్నా అని అయితే మంచిగా గట్టిగానే ఆలోచిస్తున్నారు. టెన్షన్ పడకూడదు. ఓకే, అండ్ ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్, డబ్బుల సంపాదన, మీ పార్ట్నర్ కూడా డబ్బుల సంపాదనలో అయితే కాన్సన్ట్రేషన్ ఉంది అని చెప్పుకోవచ్చు. ఓకే, డబ్బుల మీద చాలా ఫోకస్డ్గా ఉన్నారు. ఓకే, మనీ అట్రాక్టివ్ పర్సన్ అని చెప్పుకోవచ్చు. ఓకే అక్క, మరి రీయూనియన్ ఉందా లేదా? సెప్టెంబర్ నెల ఎట్లుంది? సెప్టెంబర్ నెల అంతా కూడా మీకు చాలా బాగుంది. ఇక్కడ మూన్ కార్డ్ సమస్యలు అన్నీ ఉన్నాయి, అవన్నీ పోతే డెత్ కార్డ్ వచ్చింది. స్టార్టింగ్ రీబర్న్ స్టార్ట్ అవుతుంది. హై ప్రెసిడెన్స్ మీరు రాని లెవెల్లో ఉన్నారు. కైండ్ ఆఫ్ వాన్స్ ఇక్కడ మీ దగ్గర రావాలని ఆఫ్ పెంటికల్స్, అది ఖచ్చితంగా జరుగుతుంది. మీ మీద విపరీతమైన ప్రేమ ఉన్నది. అండ్ వచ్చేసి ఇక్కడ మీరు డబ్బుల కోసం కష్టపడుతున్నారు. అక్కడ కింగ్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు మీ దగ్గరకు రావడానికి. డబ్బుల మనిషి, మనీ మైండెడ్ అని చెప్పుకోవచ్చు మీ పర్సన్ వచ్చేసి. అండ్ ఇక్కడ రీయూనియన్, ఓకే, ఇక్కడ అనిపిస్తుంది అనుకుంటా. రీయూనియన్ అయితే పక్కా ఉంది. రీయూనియన్ పక్కా ఉంది. ఈ సెప్టెంబర్ నెలలో బ్లాక్ చేసిన వాళ్ళైతే బ్లాక్ లైన్ తీస్తారు, కాంటాక్ట్లకు రాని వాళ్ళైతే కాంటాక్ట్లకి వస్తారు. ఈ సెప్టెంబర్ నెల మీకు చాలా బాగా ఉండబోతుంది. ఓకే, ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాన్స్, పెళ్లి కాని వాళ్ళు అయితే పెళ్లి చేసుకుంటారు, పెళ్ళి దూరమైన వాళ్ళు అయితే దగ్గర అవుతారు, పెళ్ళై పిల్లలై దూరం ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు కూడా దగ్గర అవుతారు. మీరు అనుకున్నట్టు మీకు జరుగుతుంది. ఓకే, the emperor. కాకపోతే ఇవన్నీ గివన్ ముచ్చట్లు మీ పర్సన్ మీతో చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే ఈగో అడ్డం వస్తుంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్పాలి, నేను చెప్పా, నేను గిట్లనే ఉంటా అనే టైప్ అన్నమాట. అందుకని ఇవన్నీ చెప్పారు. మీరు ఫీల్ కావద్దు, లోపల ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఫీలింగ్స్ ఉన్నాయి కానీ చెప్పలేదు. ఎందుకంటే అక్కడ అంటే సమ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, కట్టి పడేసిన సిచ్యువేషన్. మనం క్లారిఫికేషన్ తీసుకోలేం కదా, తీసుకుంటే తెలుస్తుంది. The emperor, emperor ఏవి చెప్పడు కానీ వస్తాడు. ఇప్పుడు మీ పర్సన్ ఎక్కడైతే, మీ పర్సన్, మీ పార్ట్నర్, మీ మనిషి ఎక్కడైతే ఉన్నారో అక్కడ the tower moment and of the card tower moment అంటే విపరీతమైన విచ్చలవిడిగా గొడవలు జరిగి ఇక ఎట్లా అంటే గుద్దుకొని తందుకొని చచ్చిపోతుంది, గట్లుందన్నమాట సిచ్యువేషన్. ఓకే, అట్లుంది. టవర్ బ్లాస్ట్ అయితే ఇంకేమవుతుంది, అటొకరు ఇటొకరు పడిపోతారు. దారం తెగినాక అతకబెట్టగలుగుతామా? పెట్టలేం కదా. ఇది కూడా అంతే, ముడి ముడే దారం తెగినాక తెగిపోవడానికి సిద్ధంగా ఉంది. వెయిట్ చేయండి, కొద్దిగా వెయిట్ చేయండి.
ఎవరైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళకు ఇది ఏమంటారు, సెప్టెంబర్ నెలలో మీకు ఇట్లుండబోతుంది, ఖచ్చితంగా మీ లైఫ్ అయితే టర్న్ కాబోతుంది అని అయితే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో మీ ముందటికి వచ్చిందంటే ఇంకా మీరేమో తెలుసుకోవాలని అర్థం. మంచిగా గుర్తుపెట్టుకోరు, యాదకి పెట్టుకోరు. ఓకే, మీకు డౌట్ ఉంటే పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏందో మీరు చెప్పండి. Okay, thank you, thank you so much. Clarification తీసుకుందాం. Thank you angels, thank you God, thank you universe. పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయరు అంటే కాల్ చేయండి. కాకపోతే అమౌంట్ ఛార్జబుల్ అవుతుంది. ఎందుకంటే నేను ఒకవేళ అంటే చెప్పను, ఫ్రీగా చెప్పినా అది మీకు రెజనెట్ అవ్వదు. ఓకే, అర్థం చేసుకుంటారని అనుకుంటా. Thank you universe. Clarification ఇచ్చేసాను. మీ పర్సన్కి మీకైతే రీయూనియన్ ఉంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తాడు. అండ్ గట్లనే క్లారిఫికేషన్ కూడా నేను తీసుకోవడం మనకు అలవాటే కాబట్టి క్లారిఫికేషన్ కూడా తీసేసుకుంటాం అన్నట్టు గతే. క్లారిఫికేషన్ the hanger man సిచ్యువేషన్లో ఆలోచిస్తున్నారు మీ పర్సన్. The hanger man సిచ్యువేషన్లో అయితే ఆలోచిస్తున్నారు. ఓకే, ఇక్కడ చెప్పాను కదా క్లారిఫికేషన్ తీసేదాకా క్లారిటీ ఉండదు అని చెప్పేసి, కానీ జరుగుద్ది. ఈ సెప్టెంబర్ నెలలో బ్లాక్లో ఎవరైతే పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని అవాయిడ్ చేసారో మీ పర్సన్స్ని మీరు కలుసుకుంటారు. ఇది పక్కా నిజం. ఈ సెప్టెంబర్ నెల మీకు బాగా మంచిగా ఉండబోతుంది. బాగుండబోతుంది అని నేను చెప్పలేను కానీ మంచిగా ఉంటుంది. ఓకే, తెలంగాణ మంచిగా ఉంటుంది. ఓకే, ఇక్కడ మీ పర్సన్ అయితే ఒక కీలు బొమ్మనైతే అయిండని అయితే నేను చెప్పగలుగుతాను. కీలు బొమ్మనైతే అయిండు. అక్కడ వాళ్ళు చెప్పినట్టే ఆడుతున్నారు, వాళ్ళు చెప్పినట్టే ఉంటున్నారు, వాళ్ళు చెప్పినట్టే చేస్తున్నారు. అక్క ఈ నెలలో మారుతారు అని చెప్పేసి మీరు అన్నారు. మారుతారు, రీయూనియన్ వస్తుంది, మార్పు వస్తుంది, వస్తుంది. ప్రతి దానికి ట్రీట్మెంట్ ఉంటుంది, లేదు అని నేను చెప్పను, వస్తారు. ఇక్కడ వేరే వేరే వాళ్ళని, గుళ్ళని, గోపురాలని, ఫ్రెండ్స్ని, ఇంకా బ్లాక్ మ్యాజిక్ అని చేయించడానికి అదర్వైజ్గా కనుక్కుంటూనే ఉన్నారు. ఓకే, ఇక్కడ మీ మధ్యలో ఉన్న ప్రేమ అసలు అన్కండిషన్ లవ్, అంత ప్రేమని ఏమంటారు, గద్దచ్చి కొడి పిల్లల్ని తీసుకుపోయినట్టు అంత ప్రేమని మీరు మిస్ అయ్యారు. అట్లా అయింది, అనుకోకుండా అట్లా జరిగిపోయింది, అట్లా జరిగిపోయింది అన్నట్టు ఇక్కడ కనిపిస్తుంది క్లారిఫికేషన్. అట్లా జరిగిపోవడం వల్ల మీ మధ్యలో గొడవలు జరిగినాయి. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ గొడవలు అయితే జరిగినాయి. అండ్ ఇక్కడ మళ్ళీ డెత్ కార్డ్ వచ్చింది. యూనివర్స్ ఏది తప్పు చెప్పదని చెప్తా కదా, డెత్ కార్డ్ వచ్చింది. డెత్ కార్డ్ అంటే ఇవన్నీ జరిగినప్పటికి కూడా డెత్ కార్డ్ వచ్చింది. రీబర్న్, కొత్తగా మళ్ళీ మీ లైఫ్ స్టార్ట్ కాబోతుంది. కాబట్టి ఈ లైఫ్లోనైనా మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ సెప్టెంబర్ నెల మీకు ఎట్లుండబోతుందంటే మంచిగా ఉండబోతుంది. అండ్ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్తో మీకు ఇప్పటిదాకా జరిగిన గొడవలన్నీ అటు పోయి రీబర్న్ కాబోతుంది, అంటే రీయూనియన్ కాబోతుంది. ఓకే, the world, ప్రపంచం. ఇంతకుముందుకు మిమ్మల్ని మీ ప్రపంచం అనుకున్న మీ పర్సన్ మళ్ళీ కూడా మిమ్మల్ని ప్రపంచం అనుకున్న రోజులు దగ్గరలోనే ఉన్నాయి, టెన్షన్ పడద్దు. ఓకే, ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్, మీరు కష్టపడుతున్నారు, మీరు ఒక్కళ్ళు అయిపోయారు, కష్టపడుతున్నారు. మీరు ఎంత కష్టపడుతున్నారు, ఎంత స్ట్రగుల్ అవుతున్నారు, ఎంత జగులు అవుతున్నారు, అయినప్పటికీ కూడా కష్టపడుతున్నారు, కష్టపడుతున్నారు. మీ కష్టానికి తగ్గట్టుగా ఫలితం అయితే ఉంటుంది, టెన్షన్ పడద్దు. అట్లనే స్లీప్లెస్ నైట్ ఫేస్ చేస్తున్నారు, బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, రాత్రులు నిద్ర ఉంటలేదు, మీరు జరిగిందాన్నే గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. కానీ ఆ పర్సన్కి మీ మీద లవ్ ఉంది, కేరింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ గుర్తున్నాయి. కాకపోతే అక్కడ బ్లాక్ మ్యాజిక్లో ఇరుక్కుపోయి ఉన్నారు. ఓకే, అందుకని చెప్పేసి ఏం చేయలేకపోతున్నారు. దానికి మీరు వర్రీ కావద్దు. ఓకే, ఖచ్చితంగా వస్తారు. మన దగ్గర అన్నింటికి రెమెడీస్ ఉంటాయి, అన్నింటికి మార్గాలు ఉంటాయి, అన్నింటికి కూడా చెప్పొచ్చు. మీ రీడింగ్ ఏదో మీరు తీసుకుంటే చెప్పగలుగుతారు. ఇళ్ళనే ఇదే రీడింగ్ మీదే అనుకొని మీ ఇళ్ళ అనుకోండి, నేను అద్దంటలేను. కానీ దాంట్లో మీకు ఆన్సర్స్ దొరకాలంటే దొరకలేవు. ఇది ముచ్చట. Okay, queen of cups, అంటే మీ పర్సన్ మీకు లవ్ ఆఫర్ చేయడానికి వస్తారు. కాకపోతే మీరు ఎట్లున్నారంటే ఇప్పుడు కట్టి పడేసిన సిచ్యువేషన్లో మీరున్నారు, మీ పర్సన్ ఉన్నారు. ఎట్లా అంటే ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ కట్టి పడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. ఎట్లా అంటే చుట్టూ ఎనిమిది కత్తులు గుచ్చి ఎటు పోతావురా పోరా ముడగొడక అన్నట్టు, ఎటు పోతావు పో అన్నట్టు గట్లుందన్నట్టు సిచ్యువేషన్. కట్టి పడేసిన సిచ్యువేషన్ ఉంది. ఆ సిచ్యువేషన్లకి నుంచి బయటకు రావడానికి జంత టైం పడుతుంది. ఈ బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ చేసుకొని మీ దగ్గరికి రావాలి. ఓకే, లేదా మీరు రిమూవ్ చేయాలి. Okay, the high priestess, the high priestess అంటే మీరు మీ పార్ట్నర్ స్థానంలో, ఒక రాణి స్థానంలో, ఒక అమ్మ స్థానంలో, తల్లి స్థానంలో, చెల్లె స్థానంలో, అక్క స్థానంలో భర్తీ అయి ఉన్నారు. దాన్ని ఎవరు మార్చలేరు. మీ రోజులు మారబోతున్నాయి. మారే రోజులు మారుతాయి, ఖచ్చితంగా మారుతాయి. ఈ సెప్టెంబర్ నెలలో మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఈ సెప్టెంబర్ నెల మన కంటెంట్ ఏంది ఈరోజు? మీ ఈ సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉండబోతుంది? మీ పార్ట్నర్తో మీకు రీయూనియన్ ఉందా లేదా? రీయూనియన్ ఉంది, బ్లాక్ మ్యాజిక్ కూడా ఉంది అక్కడ. అంతా రిమూవ్ కావాలి, డెత్ కార్డు రీబర్న్ కావాలి. మీ దగ్గరకు మీ పార్ట్నర్ వస్తారు, కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు ఒక తల్లి స్థానంలో ఉన్నారు, అమ్మ స్థానంలో, చెల్లె స్థానంలో, అక్క స్థానంలో ఉన్నారు. అన్ని స్థానాలని భర్తీ చేసుకొని మీ పార్ట్నర్ అయితే ఉన్నారన్న సంగతి గుర్తుపెట్టుకోరు. ఓకే, the hermit వెతుక్కుంటున్నాడు, గత తాలూకా మీ జ్ఞాపకాలని వెతుక్కుంటున్నాడు మీ పర్సన్. ఓకే, అండ్ ఇక్కడ pentacle, eight of pentacle అంటే మీ పర్సన్ మంచి లైఫ్, నైన్ ఆఫ్ పెంటికల్ మీ పర్సన్ మీతో మంచి లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇంకేందండి, నో ప్రాబ్లం, తిరుగులేదు, హ్యాపీ. ఓకే, మరిగా ఆలస్యం ఎందుకు, ఏంజల్స్ కార్డ్స్ని కూడా అడిగేద్దాం. మరి నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండ్ పర్సనల్ రీడింగ్ కావాలంటే మటుకు పైన మన ఫోన్ నెంబర్ గిట్ల ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి పైన పైన ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ సమస్య ఏందో మీరు చెప్పండి. ఓకే, మీ ప్రాబ్లం ఏందో మీరు తెలుసుకోండి. పైసలు అయితే ఖర్చు అవుతాయి. ఓకే, డబ్బులు అయితే ఖర్చు అవుతాయి. ఈరోజు కూడా ఆరోగ్యం బాగాలేదు. కాకపోతే ఏంటంటే వెదర్ చేంజ్ అవుతూ ఉంది కదా, అందుకే బాగాలేదు. కాకపోతే ఈరోజు అమ్మో 1వ తారీఖు కదా, అందుకోసం అని చెప్పేసి వీడియో. ఈ నెల నుంచి మరి ఎట్లుంటుందో అనుకుంటారు కదా, ఏదైనా నెల సంవత్సరం మారినప్పుడు ఈ సంవత్సరం ఎట్లుంటుందో, ఈ నెల ఎట్లుంటుందో అనుకుంటారు కదా, అందుకోసం అని చెప్పేసి మీకోసం మాత్రమే ఈ వీడియో. ఏంజల్స్ మరి వీళ్ళకి ఏం సెలవిస్తారు, ఏం చెప్తారు చెప్పండి. నో, మీరు తొందరపడి తొందరపడి డెసిషన్లు తీసుకొని నేను చేస్తా, నేను బావిలో దుంకుతా, నేను ఎట్లా పడతా, నేను గోతులో పడతా అని చెప్పేసి పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకోవద్దు. ఓకే, దానికి నో అనమాట. With in next few weeks, 5 వారాలలో చెప్పినా కదా ఈ సెప్టెంబర్ నెల మీకు మంచిగా ఉండబోతుందని ఏంజల్స్ కూడా చెప్తున్నా. 5 వారాల్లో మీ లైఫ్ మంచిగా మారబోతుంది. వెయిట్ చెయ్యండి. అబండెన్స్, మిమ్మల్ని మీరు అబండెన్స్ చేసుకోండి. Abundance is most important. Abundance, మిమ్మల్ని మీరు అబండెన్స్ చేసుకోండి, కంట్రోల్ చేసుకోండి. ఫర్గివ్నెస్, ఎంత పెద్ద తప్పు చేసినోడికైనా సరే ఒక్కసారి క్షమించి చూడండి. ఎంత తప్పు చేసినా ఆవిడకైనా సరే ఒక్కసారి క్షమించండి. దాంట్లో అంటే పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు నా భాషలో చెప్పాలంటే. ఏ ఇయర్ ఫ్రమ్ now, ఈ ఇయర్, ఈ సంవత్సరం మీ లైఫ్లో అత్యంత ముఖ్యమైనగా మారబోతుంది, కొత్తగా ఉండబోతుంది. ముందర మంచి రోజులు ఉన్నాయి. If you believe, నమ్మండి. ఏంజల్స్ చెప్తున్నారు, నమ్మండి. Okay, listen to your my intuition. Me mind మీకు ఏది చెప్తే గదే చెయ్యుర్రి. పక్కనోడు, ఎదుటోడు, ఏలో వాళ్ళు వీళ్ళు, ఫ్రెండ్స్, పేరెంట్స్ అవన్నీ పెట్టుకోకండి. మీ మైండ్ మీకు ఏది చెప్తుందో గదే చెయ్యుర్రి అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నారు. గదే చెయ్యుర్రి. Don't stop, ఆగద్దు, ఆగకండి. మీ పనులు మీరు ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోండి, సక్సెస్ అదే వస్తుంది. Okay, within next few months, next few వీక్స్లో మీ లైఫ్ మారబోతుంది. నెక్స్ట్ 5 నెలల్లో మీ జీవితమే మారబోతుంది. ఓకే, మనకు ఏంజల్స్ అయితే చెప్తున్నారు, టేక్ యాక్షన్. అప్పుడు యాక్షన్ తీసుకోండి, మీ జీవితం మారుతుంది. ఓకే, టైం ఒక 5 వారాలు ఓపిక పట్టిన తర్వాత యాక్షన్ తీసుకోండి. Thank you అండి, thank you so much. ఇక తెలిసింది కదా, ఈ నెలలో మీ సెప్టెంబర్ నెలలో మీ పర్సన్స్ మీ దగ్గరికి రావడం అయితే ఖాయం. ఎట్లుండబోతుంది అంటే మీకు మంచిగా ఉండబోతుంది. ఈ సెప్టెంబర్ నెల మీకు మంచిగా ఉండబోతుంది. అండ్ మీ పర్సన్కి మీకు రీయూనియన్ కూడా ఉండబోతుంది. So will be so happy. అందరు కూడా మీరు బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి, గందలో నేను ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా సైడ్ దుమ్మదమ్మ వర్షాలు పడుతున్నాయి, మరి మీ సైడ్ ఎట్లా పడుతున్నాయి వర్షాలు, ఎట్లా పడుతున్నాయి, మీరందరూ మంచిగా ఉన్నారా, ఏం చెప్తున్నారు అన్నది కూడా నాకు కామెంట్ బాక్స్లో పెట్టుర్రి, నేను చూసుకుంటా, రిప్లై కూడా ఇస్తా, టెన్షన్ పడద్దు. గట్లనే నేను చెప్పేది అది 50% 30% రెజనేట్ అయితే కదా మీది, లేకపోతే మీది కాదని అర్థం. పైన ఇంకా అక్క మా గురించి మేము తెలుసుకోవాలి, మా నేమ్స్ని బట్టి మా పేర్లను బట్టి మా ఎనర్జీస్ ఎట్లున్నాయో నేను తెలుసుకోవాలనుకుంటున్నా అని మీరు అనుకుంటే కనుక పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయొచ్చు.
ఆ ఫోన్ నెంబర్ కాకపోతే అమౌంట్ మాత్రం ఛార్జబుల్ అయితే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ ప్రాబ్లం ఏంది మీరు కనుక్కోండి, మీ గురించి మీరు తెలుసుకోండి. ఓకే, thank you అండి, thank you so much. అందరికి కూడా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. మన ఛానల్ని Ramakrishna Tarotని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గట్లనే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఇంకో నలుగురికి రెఫర్ చేయండి. Okay, thank you so much అండి. మీతో ఉన్నది మీ సుమ. బాయ్.